తమకు కలిసి వచ్చిన తుక్కగూడలో congress party లోక్సభ ఎన్నికల సమరభేరి మోగించింది. లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా congress నిర్వహించిన జనజాతర సభ సక్సెస్ అయింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కగూడలో నిర్వహించిన ప్రజాగర్జన సభ నుంచే congress party ప్రచారాన్ని ప్రారంభించింది. ఇక్కడే 6 గ్యారంటీలను ప్రకటించి అధికారాన్ని హస్తగతం చేసుకుంది. అదే సెంటిమెంట్ తో లోక్సభ ఎన్నికల ప్రచారానికి ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టింది. congress అనుకున్నట్టే సభ సక్సెస్ అయింది. రాష్ట్రంలోని 30,000 పోలింగ్ బూత్ల వారీగా జన సమీకరణ చేయాలన్న congress నిర్ణయం ఫలించింది. అన్ని వర్గాల ప్రజలకు తమ మేనిఫెస్టో ఎలా మేలు చేస్తుందో నేతలు వివరించిన విధానం ఆకట్టుకుంది. న్యాయపత్రం పేరుతో congress జాతీయ మేనిఫెస్టో తెలుగు ప్రతిని రాహుల్ గాంధీ ఆ సభలో రిలీజ్ చేశారు. congress నేషనల్ మేనిఫెస్టోలో తెలంగాణకు సంబంధించి 23 ప్రత్యేక అంశాలను పొందుపరిచారు. అలాగే ఈ సభలో బీఆర్ఎస్ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు congress లో చేరారు. ఇక congress నేతలు ఒక పక్క తమ మేనిఫెస్టోని వివరిస్తూనే మరోపక్క ప్రత్యర్థులపై విరుచుకుపడి క్యాడర్లో జోష్ నింపారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ తమ ప్రసంగాలతో సభకు వచ్చిన వారిలో జోష్ నింపారు. ముఖ్యంగా మాజీ సీఎం కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. సిరిసిల్లలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు తనదైన రీతిలో కౌంటర్ ఇచ్చారు. congress కార్యకర్తలు తలుచుకుంటే ఒంటి మీద డ్రాయర్ కూడా లాగేయగలరు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏం మాట్లాడినా చూస్తూ ఊరుకుంటామని కేసీఆర్ అనుకుంటున్నారని, తాను జానారెడ్డిని కాదు రేవంత్ రెడ్డిని అంటూ గుర్తు చేశారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంగీలాగు ఊడదీసి చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తానంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టిస్తానని తెలంగాణ ప్రజలకు కట్టివ్వలేదని, కానీ కేసీఆర్ కు మాత్రం బిడ్డ, అల్లుడు, కొడుకు అందరికీ కలిపి చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టిస్తామంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లలోనే 100 ఏళ్ల విధ్వంసం సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ కాలు విరిగిందని, కూతురు జైలుకు వెళ్లిందని, అధికారం పోయిందని మొన్నటి వరకు ఏమీ అనకుండా జాలి చూపించామని, కానీ ఇప్పుడు ఊరుకునేది లేదంటూ హెచ్చరికలు జారీ చేశారు రేవంత్ రెడ్డి. మరోవైపు బీజేపీపై కూడా సీఎం రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను తుక్కు తుక్కుగా ఓడించామని, ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని కూడా అదే ఉత్సాహంతో ఓడించాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ దేశానికి ఏం చేసిందంటూ ప్రశ్నించారు. మతం పేరిట చిచ్చు పెట్టి మూడోసారి అధికారం చేపట్టాలని ప్రధాని మోదీ కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలోని ఏ ప్రాజెక్టుకు కూడా జాతీయ హోదా ఇవ్వలేదని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. బీఆర్ఎస్ ను తొక్కినట్లుగానే బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. ఢిల్లీలో congress జెండా ఎగురుతోందన్నారు. హామీ ఇచ్చినట్టుగానే ఒక్కో హామీ అమలు చేస్తూ 6 గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. బీజేపీ గత 10 ఏళ్లలో ఏం చేసిందని ప్రశ్నించారు. తమ 100 రోజుల పాలన నచ్చితే 14 లోక్సభ స్థానాలు గెలిపించాలని కోరారు.
రాహుల్ గాంధీ కూడా తన ప్రసంగంతో మెప్పించారు. తెలంగాణకు ప్రత్యేకంగా 23 హామీల్ని ప్రకటించడం జరిగింది. తమ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీలను నెరవేరుస్తున్నట్లు పేర్కొన్నారు. దేశంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్న తరుణంలో తెలంగాణలో ఇప్పటికే 30,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరో 50,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నామని తెలిపారు. తెలంగాణలో మాట ఇచ్చి నిలబెట్టుకున్నట్లే జాతీయ స్థాయిలో మాట నిలబెట్టుకుంటాం. ప్రతి ఏడాది పేద మహిళలకు 1,00,000 రూపాయలు నేరుగా బ్యాంకులో వేస్తామని హామీ ఇచ్చారు. యువతకి ఏడాదికి 1,00,000 రూపాయలు వచ్చేలా ఉపాధి కల్పిస్తాం. విద్యావంతులైన యువకులకు నెలకు 8,500 రూపాయలు ఇస్తూ శిక్షణ ఇప్పిస్తాం. ఇకపై దేశంలో ఏ కుటుంబానికి ఏటా 1,00,000 రూపాయల కంటే తక్కువ ఆదాయం ఉండదు అని తెలిపారు. మోదీ ప్రభుత్వం ధనవంతులకే 16 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది. రైతులకు ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదు అని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. తెలంగాణలో బీజేపీ బి టీం ఓడించినట్లు వచ్చే ఎన్నికల్లో మోదీని ఓడిస్తామని రాహుల్ స్పష్టం చేశారు. congress ఖాతాలను బీజేపీ నిలిపివేసింది. మోదీ దగ్గర ధనం, ఈడీ, సీబీఐ, IT ఉంటే మాకు ప్రజల ప్రేమ తోడుగా ఉంది. ప్రపంచంలోని అతిపెద్ద కుంభకోణం ఎలక్టోరల్ బాండ్స్. ముందు సీబీఐ బెదిరిస్తోంది, వెంటనే ఆ కంపెనీ బాండ్లు కొంటోంది. రాజ్యాంగాన్ని రద్దు చేయాలని బీజేపీ యోచిస్తోంది. మేము రద్దు కానివ్వమని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. కేంద్రంలో తమ ప్రభుత్వం రాగానే నిరుపేద కుటుంబాలకు 1,00,000 ఆర్థిక సాయం, రైతు ఆత్మహత్యలు చేసుకోకుండా పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామన్నారు. ఇవి కాకుండా దేశవ్యాప్తంగా కులాల వారీగా జనగణన చేస్తామన్నారు. మోదీ ప్రభుత్వం సంపన్నులకు 11 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది. కానీ congress ప్రభుత్వం ఏర్పడగానే పేదల, బడుగు బలహీన వర్గాలకు చేయూతనిస్తామన్నారు. తెలంగాణలో పథకాల అమలుపై ప్రజల నుంచి వచ్చిన స్పందన చూసి అదేవిధంగా జాతీయ స్థాయిలో అమలు చేయాలని భావించామన్నారు. మేం రూపొందించిన మేనిఫెస్టో congress పార్టీది కాదు, దేశ ప్రజలదని చెప్పారు. బీజేపీకి డబ్బులిచ్చిన కంపెనీలకే పెద్ద పెద్ద ఇన్ఫ్రా కంపెనీలకు కాంట్రాక్టులు అప్పగించిందన్నారు. తెలంగాణలో మాజీ సీఎం చేసినట్లుగానే కేంద్రంలో బీజేపీ పాలకులు అవే చేస్తున్నారని విమర్శించారు. దేశంలో 50% జనాభా బీసీలేనన్న రాహుల్ దేశంలో 8% ఎస్టీలు, 15% మైనార్టీలు ఉన్నారని తెలిపారు. మొత్తంగా దేశంలో 90% మంది పేదలే ఉన్నారన్నారు. దేశంలోని 90% మంది ఐఏఎస్లలో 3% బీసీలు ఉన్నారన్నారు. దేశంలోని 90% జనాభాకు ఆకాశాలే లేవన్నారు. దేశంలోని 90% జనాభాకు అవకాశాలే లేవన్నారు. దేశ సామాజిక పరిస్థితిని అంచనా వేసేందుకు జనగణన చేపడతామన్నారు. జనగణన ద్వారా దేశంలో ఎవరికి భాగస్వామ్యం ఏంటో తేలిపోతుందన్నారు. మోదీ వచ్చే ముందు ఈడీ వస్తోందన్న రాహుల్ దేశంలోని బీజేపీ అతిపెద్ద వాషింగ్ మిషన్ గా మారిందన్నారు. దేశంలోని అవినీతి పరులందరూ మోదీ ముందు నిల్చున్నారన్నారు. ఈసీలోని మోదీ మనుషులు ఉన్నారన్నారు. congress మేనిఫెస్టో ద్వారా దేశ ముఖ చిత్రమే మారుతుందని రాహుల్ విశ్వాసం వ్యక్తం చేశారు. మొత్తం మీద tukkuguda sabha సక్సెస్ తో congress లో జోష్ పెరిగిందని చెప్పవచ్చు.